గండవరం గ్రామంలో శ్రీ గంగా పార్వతి సమేత ఉదయకళేశ్వర స్వామి వారి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ వృషభరాజుల బల ప్రదర్శన, ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. పై కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. తొమ్మిది జతలు వృషభరాజులు రావటం, వాళ్ళకి పోటీలు నిర్వహించి ఈరోజు అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయటం, పై ప్రైజుల్లో కూడా అందరూ ఆకర్షణీయంగా వచ్చి ముందుకొచ్చి వాళ్ళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా పొలంరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా సుబ్బారెడ్డి, అదేవిధంగా మండవ రామయ్య, ఇంకా శ్రీనివాసులు రెడ్డి, ఇంకా సత్యం, అల్లం సత్యం, ఇంకా మా గ్రామస్తులు అందరూ కలిసి వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు, మీ ద్వారా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఇంత డిసిప్లైన్గా పోలీసు వారు కానీ, అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పోటీలు కరెక్ట్గా ప్రైజ్ అన్నీ టైం టు టైం నిర్వహించిన వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తాం. శివరాత్రి, మహాశివరాత్రి సందర్భం కూడా ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి దేవస్థానంలో. తర్వాత ఇరవై ఏడు కళ్యాణం, ఇరవై ఎనిమిది రథోత్సవం, తెప్పోత్సవం, సాయంత్రం సంగీత పాట కచేరీ ఉంది. మంగిలి ప్లస్ సత్యావాడితో పెద్ద ఆర్కెస్ట్రా వాళ్ళతో మ్యూజిక్ సై నై ఉంది. పై కార్యక్రమాలకు కూడా ప్రజలందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ గన్నవరం దేవస్థానానికి మాకు ఉదయకలేశ్వర స్వామి చాలా టెంపుల్ కూడా మా గన్నవరానికి ఒక ప్లస్. ఎందుకంటే ఆ టెంపుల్ లేనిదే ఈ ఊరు, ఈ గ్రామం పెద్ద ప్రత్యేకత ఏమి ఉండేది కాదు. కాబట్టి మేమందరం కూడా ఈ దేవస్థానం కార్యక్రమాల్లో ఇక్కడ ముస్లిమ్స్ కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ కార్యక్రమంలో ఇద్దరు కలిసి, ముస్లిమ్స్ హిందువులు కలిసి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేసుకుంటుంటాం. ఈ ప్రత్యేకమైన పరిస్థితి ఈ ఊరి వరకు, ముస్లిమ్స్ హిందువుల వరకు. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాలకు కూడా దిగ్విజయంగా ముందుకు పోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా.